అందరికీ నమస్తే. ధ్యాన యువ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ధ్యాన యువలో ఈరోజు విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థ ఎలా ఉండాలి, అప్పుడు పూర్వకాలంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మొదలైన విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ధ్యాన జ్ఞాన ఋషి మహంతి రామరాజు గారు. మరి రామరాజు గారు పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి ఆయన జర్నీ ఉంది. మరి ఆయన ఈ విద్యా వ్యవస్థ గురించి patriji గారు చెప్పింది, ఆయనకి ఏం అర్థమైంది, ఆయన స్వ అనుభవంతో ఏం తెలుసుకున్నారు మొదలైన విషయాలన్నీ ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ చాలా హ్యాపీగా ఉంది, మరి చక్కటి టాపిక్ని ఎంచుకొని ధ్యాన యువ కార్యక్రమానికి మీరు వచ్చారు. సార్ ఇప్పుడు విద్యా వ్యవస్థ ఇది చాలా మందిని ఇబ్బంది పెడుతున్న ఒకనొక సమస్య అని కూడా మనం అనుకోవచ్చు.
Thank you madam. ఓకే,
అంటే ఇంతకు ముందు అసలు పూర్వకాలంలో ఈ విద్య అనేది ఎలా ప్రారంభించబడింది, అక్కడి నుండి మీ మాటలు.
పూర్వకాలం నుంచి మనం మాట్లాడుకుంటే మొదట్లో పిల్లోడు పుట్టగానే అతను ఏం అవ్వాలనేది వాళ్ళ తల్లిదండ్రులు నిర్ణయించడానికి లేదు. వాళ్ళ యొక్క గుణం, వాళ్ళు పెరిగిన స్వభావం బట్టి ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, రాజునింట్లో పుట్టినవాడు రాజు అవ్వాలని రూల్ ఏం లేదు అప్పుడు. అలాగే కమ్మరింట్లో ఇంట్లో పుట్టే పిల్లవాడు కమ్మరి పనే కుమ్మరి పనే చేయాలనే రూల్ ఏం లేదు. సో అక్కడ ఎవరు ఎక్కడ పుట్టినా సరే అందరికీ ఒకే స్కూల్లో జాయిన్ చేసేవారు. ఏదో రాజులు పిల్లలైనా లేకపోతే బేద పిల్లలైనా ఎవరైనా సరే పుట్టుకతో వాళ్ళ పెం పెంపకానికి గురుకులానికి ఇచ్చేసేవారు. గురుకులంలో వాళ్ళు చదువుతున్నటువంటి చదువు బట్టి, వాళ్ళు నేర్చుకున్నటువంటి జ్ఞానం బట్టి, వాళ్ళ వాళ్ళకి ఆపాదించుకున్నటువంటి, ఎందుకంటే పూర్వకాలంలో ఇలా టీచర్స్ ఎలా చేసేవారంటే వాళ్ళు ఏం నేర్చుకోవాలో సో ముందు వాళ్ళకి MEDITATION నేర్పించేవారు. MEDITATION నేర్పించి ఎందుకు పుట్టావో తెలుసుకో తెలుసుకునేదానికి ఛాన్స్ ఇచ్చేవారు. సో వాళ్ళకి వాళ్ళు కళ్ళు మూసుకొని ధ్యానం చేసి చేసి, గురుగారు నాకు ఇవి కనబడుతున్నాయి, దీనికోసం ఈ కాజ్ కోసం నేను పుట్టానంటే వాళ్ళకి అర్థమయ్యేది. సో వాళ్ళకి అటువంటి విద్య అనేది నేర్పించేవారు. ఈవెన్ దో మీకు చూశారు కదా మన రామాయణంలో రాముడికి కూడాను గురుకులంలోనే పెడతారు. GURUKULAM అందరూ సమానమే.
ఎస్, అందరూ.
ఇప్పుడు కృష్ణుడు చూడండి, సుధాముడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ భేదవాళ్ళే, అందరూ కలిసి ఒకే దగ్గర నేర్చుకునేవాళ్ళు. వాళ్ళంతా ఒక మంచి ఫ్రెండ్షిప్గా ఉండి చక్కగా ఒకరికి ఒకరు పంచుకుంటూ, అంటే ఏది ఎవరు ఏమవ్వాలనేది నో బడి నోస్. ఇప్పుడు గురుకులానికి ఎందుకు పంపించాలి? తల్లిదండ్రులకు ఆ జ్ఞానం ముందు ఉంటే ఇంకా టీచర్స్ దగ్గర పంపించాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళకి లేదు కాబట్టే గురుకులానికి పంపించేవారు. సో వాళ్ళు అక్కడ నేర్చుకున్న విద్య బట్టి వాళ్ళు రాజు అవ్వాలో, బంటు అవ్వాలో, లేకపోతే క్షత్రుడు అంటే ఫైట్ చేయాలో, సైన్యం సైన్యాధ్యక్షుడు అవ్వాలో, ఏది అవ్వాలనేది GURUKULAM డిసైడ్ చేస్తుంది. గురుకులంలో వాడు నేర్చుకున్న విద్య అనేది వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. సో ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడడానికి వచ్చాను, మాట్లాడుతుంటే నాకు హాయిగా ఉంటుంది. మన ఇద్దరు ఒక చర్చగా సంబంధించిన విషయాలు మాట్లాడడానికి మన ఇద్దరు ఒక కాంబినేషన్లో వచ్చాం కాబట్టి మీ పని మీకు ఈజీగా ఉంటుంది, నా పని నాకు ఈజీగా ఉంటుంది. కానీ మీ పని నాకు చేయమని నా పని మీకు చేయమంటే కన్ఫ్యూజన్లో ఉంటాం, అవునా కదా?
Yes yes sir, correct.
ఎందుకంటే ఏం చేయాలో మనకు అర్థం కాదు.
సో అలాగే ప్రతి పిల్లోడు పరిస్థితి కూడా అలాగే ఉంది. సో వాడికి ఒకటి కావాలని ఉంటుంది, నేను ఇది అవ్వాలని ఉంటుంది. చాలామంది ఇంట్లో ఉంటుంది, అందరూ డాక్టర్సే, నువ్వు డాక్టర్ అవ్వాలంటే వాడికి అసలు డాక్టర్ అంటేనే అర్థం కాదు. వాడేమంచి నేను డైరెక్టర్ అవ్వాలనుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి బాగా పరిచయం అయినటువంటి డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ, ఆయన కూడా అంతే.
ఓకే.
సో అతను ఏదేదో అనుకున్నాడు, చివరికి అతని విజన్ ఏంటి అనేది అతని ద్వారా అతను తెలుసుకున్నాడు. సో మంచి మంచి సినిమాలు అందుకే వస్తున్నాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనకి ఏది అవ్వాలో ఏది అవ్వకూడదో మనకి ఫ్రీ will ఉండాలి.
అంటే మీరు చెప్పేది ఏంటి, పూర్వకాలంలో ఫ్రీ will ఉండేది, అంటే వాళ్ళు ఇష్టం తీసుకునే వాళ్ళు కాదు,
ఫ్రీ will ఉండేది. ఆ డెసిషన్ తల్లిదండ్రులు తీసుకునేవారు కాదు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి వీడు ఎందుకు పుట్టాడు అనేది నో బడి నోస్. సో ఆ విషయం అందుకే గురుకులానికి అప్పచెప్పేవారు. గురుకులంలో ఏం చేసేవాళ్ళు, వాళ్ళకి MEDITATION నేర్పించి నువ్వు ఎందుకు పుట్టావో, నీ యొక్క లైఫ్ పర్పస్ ఏంటో నువ్వు తెలుసుకునే వరకు వాళ్ళు ఒక చీకటి గదిలో పెట్టి ధ్యానం చేయించేవారు. సో అలాగే తెలిసిన తర్వాత వాడికి మూడో నేత్రం ఓపెన్ అయిన తర్వాత వాడు ఎందుకు పుట్టాడు అనేది వాడి గురించి వాడు తెలుసు, అందరి గురించి వాళ్ళు అర్థం చేసుకోవాలి కాబట్టి ఆ పని అప్పుడు చెప్పేవారు. సో ఆ సంబంధించిన ఇప్పుడు రాజు అవ్వాలనుకుంటే రాజనీతి ఎలా ఉండాలి దానికి సంబంధించిన శాస్త్రం, లేకపోతే న్యాయ నిర్ణయాలు తీసుకొని ఉన్నప్పుడు దానికి తగ్గట్టు ఇంకో శాస్త్రం, లేదు అంటే గణిత శాస్త్రం, లేదా సైన్స్ అవ్వాలంటే సైంటిస్ట్ అవ్వాలన్నా పెద్ద పెద్ద కట్టడాలు కట్టాలన్నా, సో it's depends అనమాట. సో దానికి రిలేటెడ్ మాత్రమే చెప్పుకునేవారు. సో వాడికి అదే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆ పర్టికులర్ వింగ్లో ఆ పర్టికులర్ సిస్టంలో వాడు చాలా గొప్పగా ఎదుగుతాడు, గొప్ప గొప్ప పనులు చేయగలడు. అంతేగాని ఒకటి అనుకొని ఇంకోటి చేయడం వల్ల ఏమవుతుందంటే వాడికి అర్థం కాక, సో చాలా మందిని ఇప్పుడు ఇంజనీరింగ్ అవ్వాలనుకోండి, డాక్టర్ చేసామనుకోండి, చాలా మందిని చంపేస్తాడు, అర్థం కాదు వాడికి, బలవంతమైన చేస్తే. అలాంటిది ఇప్పుడున్న సిస్టంలో అలాగే నడుస్తుంది అనమాట. ఇప్పుడు రాజులు ఇప్పుడు పిల్లడు పుట్టగానే వాడికి డెసిషన్ తీసేసుకుంటున్నారు, నువ్వు ఇది అవ్వాలరా, నువ్వు ఇది అవ్వాలరా, నువ్వు ఈ పే నీకు ఈ పేరు పెట్టాను కాబట్టి నువ్వు ఇదే అవ్వాలని.
పేరెంట్స్.
సో ఇలాంటి సిచ్యువేషన్ ఉండొద్దు, అర్థమైందండి. సో వీళ్ళు అలా ఉండబట్టే మన పరిస్థితులు అలాగే ఉన్నాయి. దీన్నే ఇప్పుడు విద్యా వ్యవస్థ ఒక పెద్ద ఒక పెద్ద ఎడ్యుకేషన్ మాఫియాగా తయారైంది. సో ప్రతి మనం చూస్తూనే ఉన్నాం, మనం ఏం చేయాలో వాళ్ళు ఏం చదువుకోవాలో అక్కడ ఫ్రీడమ్ లేదు. సో
సో ఆ ఫ్రీడమ్ కోల్పోవడం పేరెంట్సే డెసిషన్స్ తీసుకుంటున్నారు ఇప్పుడు.
పేరెంట్స్ అలాగే ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మళ్ళీ వాళ్ళకి ముందు నుంచి రుద్దుతుంది మొదటి నుంచి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది మంది పిల్లలు ఉన్నారు అనుకోండి, పది మంది పిల్లలకి ఒకే క్వశ్చన్ వేసాం అనుకోండి, అది ఎలా ఉంటుంది? ఒకడు ఒకలాగా చెప్తాడు, ఇంకొకడు ఇంకోలా చెప్తాడు, ఇంకొకడు ఇంకోలా చెప్తాడు. ఎందుకంటే ఏ ఒక పిల్లోడు ఇంకో పిల్లోడితో సమ సరి సమానం కాదు. వాడు వాడు యొక్క స్థితిగతుల్లో వాడు చాలా గొప్పవాడు. ఫర్ ఎగ్జాంపుల్ అడవిలోకి వెళ్ళారు, అడవుల్లో ఒక్కొక్క జంతువు ఒక్కొక్కటి, అడవిలో అంత ప్రాణులన్నీ ఒక దగ్గర ఉన్నాయనుకోండి. ఒక క్వశ్చన్ వేసాం, ఇప్పుడు ఎవడు ఈ చెట్టు మొదట ఎక్కుతారో వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ ఇస్తానంటే ఏనుగు ఉంటుంది, కోతి ఉంటుంది, చేప ఉంటుంది, ఏగు ఉంటుంది, దోమ ఉంటుంది, గ్రద్ద ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు చేప ఎలా ఎగురుతుంది?
దానికి వాళ్ళకి ఆ క్వశ్చన్ అనవసరం కదా. నీటిలో ఇదే పిల్లలకి నీటిలో నువ్వు ఇప్పుడు ఎంత ఫాస్ట్గా ఎక్కుతావు అని క్వశ్చన్ వేయాలి, కానీ నువ్వు చెట్టు ఎక్కితే ఎవరు చెట్టు ఎక్కుతారు ఫస్ట్ అనేది ఒకే క్వశ్చన్ అందరికి ఇస్తే that is not right. So దాన్ని బట్టి మార్కులు డెసిషన్ తీసుకోవడం అనేది రైట్ కాదు. ఎందుకంటే ఒక్కొక్క మైండ్, ఒకరికి మ్యాథ్స్ ఇష్టం ఉండదు, ఇంకొకటి మంచి సోషల్ స్టడీస్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకొకరికి లాంగ్వేజ్ మీద మంచి పట్టు ఉంటుంది, ఇంకో కాబట్టి మంచి మంచి కవితలు రాయగలడు చిన్నప్పటి నుంచే. అలాగే కొంతమంది మంచి పెయింటింగ్ అద్భుతంగా వేస్తారు. సో వాళ్ళు ఒక్కొక్కడికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. అందరికీ ఒకటే సిస్టమ్ ఇచ్చేసి అందరూ ఇదే పాస్ అవ్వకపోతే మీకు టెన్త్ క్లాస్ తర్వాత మీకు సిచ్యువేషన్ లేదంటే అది ఎట్లా కుదురుతుంది? That is education system hundred percent wrong ఇప్పుడున్నది. ఇదే ఓషో రజనీష్ కూడా చెప్తాడు అనమాట, పిల్లవాడికి మనం చంపేస్తున్నాం పుట్టుకతోనే. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏం చేస్తుందంటే వాళ్ళు గ్రోత్ అయ్యి వాళ్ళంతటా వాళ్ళు డెసిషన్ తీసుకొని అది చేసే అంత సిచ్యువేషన్ మనం ఇవ్వటం లేదు. మనం ఇంజనీరింగ్ చదివిస్తున్నాం కానీ ఇంజనీరింగ్ తర్వాత ఎలా బతకాలో నేర్పించడం లేదు. మనం ఫ్యూచర్లో వాళ్ళకి వాళ్ళ సొంత డెసిషన్ తీసుకుని, ఎందుకంటే ఇంతవరకు ఇప్పుడు తల్లి మీరు ఉన్నారండి, మీ ప్రతి పాపకో మీ బాబుకో మీరేం చేస్తున్నారు, చిన్నప్పటి నుంచి ఏ డెసిషన్ తీసుకోవాలని మీరే డెసిషన్ తీసుకుని తీసుకొని ఒకసారి ఇంజనీరింగ్ అయిన నీ ఓన్ డెసిషన్ నువ్వు తీసుకో, ఇప్పుడు నీ లైఫ్ నీదే అంటే ఎట్లా కుదురుతుంది? చిన్నప్పటి నుంచి వాడికి అసలు డెసిషన్ తీసుకునే స్వేచ్ఛ స్వతంత్రం లేకుండా ఒకేసారి డెసిషన్ తీసుకోమంటే ఏం తీసుకుంటాడు చెప్పండి?
ఓకే. సో చిన్నప్పటి నుండే ఫ్రీడమ్ ఇచ్చి ఇండిపెండెంట్గా పెంచడం వల్ల స్వతహాగానే వాళ్ళ ఓన్ డెసిషన్స్ తీసుకునేది వస్తుందన్నమాట.
తీసుకున్న అవకాశం మనమే ఇవ్వాలి. వాళ్ళు ఏ డెసిషన్ తీసుకున్నా మనం స్వతంత్రం దాన్ని ఆహ్వానించాలి. అంతేగాని నువ్వు అలా ఆలోచిస్తావా అలా ఆలోచిస్తావా, ఎందుకు ఆలోచించకూడదు? ఎందుకు ఆ సిస్టమ్ ఏంటి? ఎలా మనం డెసిషన్ తీసుకోగలం? అబ్బాయి ఎలా ఎందుకు ఆలోచిస్తున్నాడని మనం ఎలా, మనం ఎవరు? మనం కనడానికి హక్కు ఉంది కానీ వాడు ఎలా బతకాలో అనేది, వాడు ఏం పని చేయాలని మనం ఎవరు డెసిషన్ తీసుకోవడానికి మనకి ఏ హక్కు ఉందని మనకి ఎలా తెలుస్తుంది? అసలు పక్కనోడికి జడ్జిమెంట్ ఎలా ఇస్తాం? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇద్దరు ఒక టాపిక్ మాట్లాడుకుంటున్నాం, పక్కనోడు ఎక్కడి నుంచో చూసి చూడు వీళ్ళిద్దరు ఏమేమి మాట్లాడుకుంటున్నారో, అమ్మాయి అబ్బాయి అసలు భయంకరంగా అసలు ఈ పబ్లిక్లో ఎలా మాట్లాడుతున్నారు ఏంటో అనుకోండి. మనం ఏం మాట్లాడతాం వాడికి తెలియదు, మన మైండ్లో ఏం నడుస్తుందని మనకు తెలియదు. వాడెవడు డెసిషన్ తీసుకోవడానికి? అది కరెక్ట్ కాదు కదా. అలాగే ఉంటుంది సిచ్యువేషన్ కూడా. మనం ఏ పిల్లల విషయంలో అయినా సరే మనం ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకోవాలంటే అది మనకి హక్కు లేదు, ఎటువంటి పరిస్థితుల్లో హక్కు లేదు. కానీ వాళ్ళతో డిస్కస్ చేసే ఫ్రీ will ఇచ్చి ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లోడు చెట్టు ఎక్కుతాను అంటాడండి. మనం ఏంటి చిన్నప్పుడు ఎవడో మనం అనవసరంగా ఎక్కి మనం కింద పడి ఉంటాం. అమ్మో నువ్వు ఎక్కడ పైకి కిందన పడితే కాళ్ళు చేతులు ఇరుగుతాయంటే ఎందుకు ఆ ఛాన్స్ ఇవ్వాలి? ఎక్కుతావా? ఎక్కు నాయన నేను ఉన్నానని, నువ్వు ఎక్కు ఎక్కు నేను చూసుకుంటా, నువ్వు పడితే నేను పట్టుకుంటా. వాడు భయపడితే మీరు ధైర్యంగా ఇవ్వాలి కానీ మీరే ఒక భయంగా తయారవ్వకూడదు అంటున్నాను. నాన్న నేను చెట్టు ఎక్కుతాను, ఎక్కు నాన్న ఎక్కు ఎక్కు, దగ్గరుండి ఎక్కించి పైకి ఎక్కించి వాడు ఆడుకుంటే పైకి వెళ్ళి వాడు అక్కడ ఆడుకున్న ఒక ఫ్రీ ముళ్ళు వస్తుంది చూసారా, ఆడు కోటి రూపాయలు ఇచ్చినా సరే ఆ ఆనందం రాదు. వాడు చిన్నప్పటి నుంచి చూస్తుంటాడు ఎప్పుడెప్పుడు ఎక్కుదామా, ఎప్పుడెప్పుడు ఎక్కుదామా, ఎప్పుడెప్పుడు ఆ పని చేద్దామా అని. కానీ అది సహకరించదు. సరే ఒకరొక రోజు ఏదో ఒక ఎక్కుదాం అనేసరికి ఇంట్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఆపితే ఎలా ఉంటుంది?
అసలు వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత వాడి ఫీలింగ్కి అసలు మనం కొనలేము, ఆ ఫీలింగ్ ఇవ్వలేము జీవితంలో. అలాగే కొంతమంది అంటారు, నాన్న నేను స్విమ్మింగ్ చేయాలి, ఈ నదిని దాటాలంటే ఈడు మునిగిపోవచ్చు, కానీ అసలు నది ఎప్పుడు కూడా అందరి తెలనిస్తుంది. కానీ ఈడేదో ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాడు, ఇంకా ఈదాలనుకుంటున్నాడు, ఏమో ఏమవుతాడో who knows. దగ్గరుండి ట్రైనర్ని పెట్టి చక్కగా నేర్పించాలి కదా, మనం భయపడతట, అవునా? సో అలాగే ప్రతి పిల్లోడికి ఆ ఫ్రీ will మనం ఇస్తే దాన్ని బట్టి సొసైటీ కూడా అలాగే తయారవుతారు. ఒకరిని చూసి ఇంకొకరు అలాగే తయారవుతారు. సో దాన్ని చూసి ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం అడగొచ్చు కూడా. ఎందుకంటే మా రాజకీయ వ్యవస్థ నిలబెట్టేదే మనమే, ప్రజలే కదా నాయకుడిని ఎన్నుకుంటారు. మాకు ఎలాంటి సిచ్యువేషన్ కావాలంటే అలాంటివి దొరుకుతుంది. ఇప్పుడు జపాన్లో కుదురుతుంది ఇవన్నీను, అక్కడ ఎడ్యుకేషన్ సిస్టంలో అవ్వైంది అయినది మనం ఎందుకు చేయకూడదు? ఎందుకంటే ప్రజల్లో చైతన్యం రావాలి. వాళ్ళ చైతన్యం రావాలంటే ప్రతి ఒక్కరు ధ్యానం చేయాలి, వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవాలి, ఎలాంటి విషయాలు క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే పెళ్ళి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు, కానీ పిల్లలు ఏంటంటే వాళ్ళ ఆనందాన్ని కనకూడదండి. ఒక పిల్లోడు పుట్టాలంటే వాడికి ఒక స్పేస్ ఇవ్వాలి, వాడికి కొంత మనీ ఉండాలి, వాడికి కొంత సమయం ఇవ్వాలి, వాడికి అన్ని రకాలు నేను చేయగలను, అన్ని రకాల సహాయం చేయగలను, వాడు ఎలా ఎదిగినా నేను దాన్ని భరించగలను అన్న మైండ్ సెట్ ప్రజల్లో ఉండాలి, తల్లిదండ్రులు ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే కనాలి. వాళ్ళ ఆనందాన్ని పిల్లలు పుట్టి దేవుడు ఇచ్చాడు అనకూడదు, అది అబ్సల్యూట్లీ రాంగ్. అంటే విద్యా వ్యవస్థ బాగుంటున్నారంటే కేవలం వ్యవస్థని మారిస్తే కాదండి, మనం మారితే వ్యవస్థ మారుతుంది. సో మనలో చైతన్యం లేనప్పుడు వ్యవస్థ ఏం చేస్తే లాభం ఏంటి, అవునా కదా? సో వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్ ఉండాలి. ఒక పిల్లోని కనబోతున్నానంటే వాళ్ళకు ఒక నేను space, time, money, each and everything వాడు కొంచెం, అంతేగాని వాడు ఒంటరిగా వదిలేసి మీరు ఇష్టం వచ్చినట్లు జాబుకి వెళ్ళిపోవడం కాదు కదా, వాడు ఎక్స్పెక్ట్ చేస్తాడు. సో అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు వాడికి ఒక ఫ్రీ will దొరుకుతుంది. వాడు ఏం ఆడాలి ఏం అవ్వాలనేది వాళ్ళకి ఒక ఫ్రీ will ఉంటుంది. సో దాంతో ఎన్నెన్నో విషయాలు చేస్తాడు, ఎన్నెన్నో ఘనకార్యాలు సాధిస్తాడు, ఎంతెంత పెద్ద పదవులకు ఎత్తాడు, who knows about. కాబట్టి మన పరిస్థితులు చక్కబెట్టాలంటే విద్యా వ్యవస్థ మారాలంటే విద్యా వ్యవస్థ ఒకటే కాదండి, వ్యవస్థ అంటేనే ప్రజలు, ప్రజల్లో ఆ చైతన్యం రావాలి. నా పిల్లోడు ఎలా ఎదగాలని కోరుకుంటాం, తప్పులేదు, కోరుకోవాలి కూడాను. కానీ కోరుకున్నప్పుడు నువ్వు దానికి ఎంత రెడీ అయి ఉన్నావని చూడాలి కదా. ఇప్పుడు నాకు టెన్ థౌజండ్ వోల్ట్స్ బల్బ్ ఒక పెద్ద ఎనర్జెటిక్ సోల్ కావాలని నన్ను కోరుకోవడం తప్పులేదు, కానీ నా బాడీలో అంత కరెంట్, నేను అంత ఎనర్జెటిక్గా ఉన్నానా అని ఆలోచించాలి కదా.
ఎస్.
ముందు నేను ప్రిపేర్ అయితే కదా నాకు తన సరి తగ్గట్టు వస్తాడు, అవునా కదా? సో మనం ముందు ప్రిపేర్ అయి ఉండాలి. వాడు ఎంతెంత గొప్పగా అలాంటి థాట్స్కి మనం ఆలోచనకి వాడు వేసే క్వశ్చన్కి మన సమాధానమే ఉండదు.
సో అలాంటప్పుడు మనం గొప్పగా కోరుకోవడం కాదు, గొప్పగా మనం తయారైన తర్వాత కోరుకోవాలి. మనం ఆ స్టేజ్ని మనకి మనమే సంపాదించుకోవాలి, మనకి మనమే మనకి మనమే తెలుసుకోవడానికి మనకు అవకాశం క్రియేట్ చేయాలి. సో మనకి మనమే అపాయింట్మెంట్ ఇచ్చుకోవాలి. మనని మనం తెలుసుకోవడానికి, నన్ను నేను ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి మనకి మనమే ఒక అపాయింట్మెంట్ ఇచ్చుకొని, అపాయింట్మెంట్ అంటే ఏం లేదండి, ధ్యానమే.
ధ్యానం.
ఒక టైం ఇవ్వాలి, దానికి ఒక సిచ్యువేషన్ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఇక్కడ పనిచేయాలంటే, పిఎస్ఎస్ ఈ మీడియాలో పనిచేయాలంటే నాకు ఏదో ఒక దాని మీద నా గ్రిప్ ఉండాలి. లేకపోతే ఇక్కడ ఎందుకు వచ్చి వేస్ట్ని కూర్చోడానికి కాదు కదా. అలాగే నేను ఒక నేను తల్లిదండ్రులుగా అవ్వాలనుకున్నప్పుడు ఆ పిల్లల్ని పెంచడానికి ఏమేమి అవకాశాలు, దానికి తగ్గట్టుగా పుస్తకాలు ఉండాలి, దానికి తగ్గట్టుగా స్టడీ జరగాలి, దాని మీద ఒక పెద్ద సిచ్యువేషన్ నడవాలి, దానికి ఒక వ్యవస్థ ఉండాల్సిందే. చైల్డ్ అంటే పిల్లల్ని కనడం అంత ఈజీ కాదండి. పిల్లల్ని పెంచడం అన్నిటికన్నా కష్టమైనది కనడం కాదండి, పిల్లల్ని పెంచడం. వాళ్ళు పెంచాలంటే మనకి ఎంతో నాలెడ్జ్ ఉండాలో, ఎంత పేషెన్స్ ఉండాలో, ఎంత విపరీతమైన జ్ఞానం ఉండాలో. ఒక గొప్ప అసలు ఒక ఆత్మస్వరూపుడు పుట్టిన తర్వాత, ఎందుకంటే ఇప్పుడు రకరకాల సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాము, అలా అక్కడ రేప్ చేశారు, అక్కడ చంపేశారు. ఎందుకంటే పిల్లలు కనీసం తర్వాత రోడ్డు మీద వదిలేస్తే అక్కడ నాలెడ్జ్ ఏది పడితే అది నేర్చుకుంటాడు. ఆ డస్ట్ అంతా ఉన్న తర్వాత వాడికి అదే కనబడుతుంటుంది. మనం పుట్టేటప్పుడు pure hard disk, free hard disk ఉంటుందండి. ఏముంది అందులో, ఏ చెత్త, మనం ఏదైతే ఆ హార్డ్ డిస్క్లో నింపుదాం అదే వాడు అవుతాడు కదా. ఆ అవకాశం మన వ్యవస్థ మార్చాలి, అలాంటి అవకాశం మన వ్యవస్థ ఇవ్వాలి. అంటే మనలో జాగృతి కానీ వస్తే ఆటోమేటిక్గా వ్యవస్థ మారుతుంది. ముందు మనం మారితే ఈ వ్యవస్థ ఆటోమేటిక్గా మారుతుంది. అంతేగాని మనం మారకుండా వ్యవస్థని, లేకపోతే ఏంటి ఇప్పుడున్న కాలంలో ఈ పిల్లలు ఎలా చేస్తున్నారంటే, వాళ్ళు ఎలా తప్పు చేస్తున్నారు, ఎందుకంటే దానికి ముఖ్యమైన కారణం తల్లిదండ్రులే. కనీసం వదిలేయడానికి కాదు, ఎంతో రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయితే తీసుకుంటేనే కనాలి, లేకపోతే అధికారం లేదు, కనడానికి హక్కు లేదు.
సో ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ కూడా చిన్న చిన్న వాటికి అంటే మార్క్స్ తక్కువ వచ్చాయనో లేకపోతే సూసైడ్ వరకు వెళ్తున్నారనమాట. సో దీనికి కారణం ఏమంటారు?
ఎందుకంటే చెప్తున్నాను అదే కదా, మనం ఇంతసేపు మాట్లాడుకుంది అదే. ఎందుకంటే ఎమోషనల్గా మనం, నేను నేను నా సొంత ఎగ్జాంపుల్ చెప్తాను. నేను విశాఖపట్నం ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్లో ఒక క్లాస్కి వెళ్ళాను అనమాట. స్టీల్ ప్లాంట్లో సెక్టర్ టెన్ ఎంతో నాకు కరెక్ట్గా గుర్తులేదు. ఆ ఇంట్లో వాళ్ళే పిలిపించి ఒక క్లాస్ పెట్టించారు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి ఎక్కడికి వెళ్ళిపోయాడు. మహా అయితే ఆ అబ్బాయి ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంకు, వాళ్ళ నాన్న ఏంటంటే గర్వంగా చెప్పుకోవాలి, నీకు ఫస్ట్ ర్యాంక్ రావాలని చెప్పాడు. వాడికి నుంచి ఏ ఏడో తొమ్మిదో ర్యాంక్ వచ్చింది. సో ఇది చూస్తే నాన్న తట్టుకోలేడు అనుకుని అక్కడ భయపడిపోయి వాడు పారిపోయాడు. పారిపోయినోడు ఎక్కడికి వెళ్ళిపోయాడు ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాక పిలిచిన తర్వాత కొద్ది రోజులు దాన్ని చనిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకంటే మనమే భయపించేస్తున్నాం. ఎందుకంటే మన పిల్లలు ఇంతకు గురించి చెప్తున్నాను ఏంటంటే, పిల్లల్ని కనడం గొప్ప విషయం కాదండి, గాడిద కూడా కంటదండి, అది ప్రకృతిని వరం, అది మన గొప్పతనం కాదు కదా. కానీ కనడం ఒక ఎత్తు కాదు, కానీ కానీ ఎలా పెంచాలనేది ఇంగిత జ్ఞానం లేకపోతే కనడానికి హక్కు లేదంటాను.
ఒక జంతువుతో సమానం అనమాట. మరి వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పనే ఇది కదా. వాళ్ళు చదువుకున్నారు, మంచి జాబే ఇది, వైఫ్ అండ్ హస్బెండ్స్, బట్ ఎందుకు జంతువుతో సమానం? ఎందుకంటే ఇంత కిరాతకంగా ఆ అబ్బాయి తనను తాను ఒక హిట్లర్ అనమాట. హిట్లర్ ఏం చేశాడు? అందరు చచ్చిపోమంటే చచ్చిపోయారు, కొన్ని లక్షల మంది వాళ్ళకి వాళ్ళే ఊచకోత కోసం చచ్చిపోయారు. అంటే అలా డెసిషన్ తీసుకున్నారు. అంటే ఇప్పుడు ఇండైరెక్ట్గా వాళ్ళ తల్లిదండ్రులు చేసింది అదే కదా. వాళ్ళకి అంత భయం ఉంచకూడదు, వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలి. మనం చెప్తున్నట్టు ఉండాలి వాళ్ళకి, అలా అదేవిధంగా వాళ్ళకి స్వేచ్ఛ, వాళ్ళు చదివే స్వాత స్వాతంత్రం మనం కల్పించాలి, అలాంటి ఎన్విరాన్మెంట్ ఇవ్వాలి. లేకపోతే ఆ అబ్బాయి చనిపోవడానికి కారణం ఏంటండి? అంత లోతుగా తీసుకొని ఆ అబ్బాయి చనిపోయేంత అసలు పుట్టిందే ఏదో ఎక్స్ప్లోర్ చేయండి, అలా చనిపోవడానికి కాదు కదా. నా ముందు నా నేను అది చూశాను. వాళ్ళ తర్వాత మా ఎంత మార్పు వస్తే లాభం ఏంటి? ఎందుకంటే వాళ్ళ చిగురు ఎంత స్మూత్గా ఉంటారు చూసారా, చింత చిగురులు చూసి అంత అంత స్మూత్గా ఉంటారు.
అవును
వాళ్ళ మైండ్ సెట్ చాలా క్లియర్గా ఉంటుంది. అందులో భయం, చదువు చదువు కాదు, వాళ్ళకి ప్రేమ. అంటే ఏదైనా వస్తే తల్లి చూసుకుంటుంది, తండ్రి చూసుకోవాలని ఒక భరోసా ఇవ్వాలి. ఎందుకంటే ఆ పిల్లోడికి తల్లిదండ్రులు తప్ప ఇంకెవరున్నారు ఈ లోకంలో? ఎవరున్నారు? కానీ ఆ తల్లిదండ్రులే దగ్గరికి రానివ్వకుండా, హక్ చేసుకోకుండా, వాళ్ళ ప్రాబ్లమ్ని తెలుసుకోకుండా ఇంకెవరు తెలుసుకుంటారు? ఆ చిన్న లేలేత మనసులు ఎంత క్షుద్ బాధ అనుభవిస్తుంటుంది ఒకసారి ఆలోచించండి. అంత దారుణమైన పరిస్థితుల్లో ఏంటంటే, అందుకు పత్రిగారు ఏంటంటే ప్రతి స్కూల్లో ధ్యానం జరగాలి, ప్రతి ఇంటికి ధ్యానం వెళ్ళాలి. ఎందుకంటే వ్యవస్థలో మార్పు రావాలంటే ప్రతి ఒక్కడు మారాలి, ప్రతి ఒక్కడు మాస్టర్ అవ్వాలి, వాడి లైఫ్కి వాడే తీర్చిదిద్దుకోవాలి. అంత స్వేచ్ఛ రావాలంటే ప్రతి ఇంట్లో ఒక ధ్యాన దీపం వెలగాలి. అట్లీస్ట్ ఒక్కరైనా ధ్యానం చేస్తే ఆ వెలుగుతో పది మందికి ఆ చుట్టుపక్కల వాళ్ళకి తెలుస్తుంది, ఎలాంటి విషయాలు చాలా ఆగుతాయనే ఉద్దేశంతోనే ఆయన ఎంతో కృషి చేశారు. మన ముందు మనం చూసాము, ఆయనతో పాటు ట్రావెల్ చేశాము. ఎన్నెన్నో విషయాలు నేను అక్కడే నేర్చుకున్నాను అనమాట.
సార్, మరి ఇప్పుడు విద్యా వ్యవస్థ ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
మన పూర్వీకులు, మా గురువుగారు చెప్పిన దాని ప్రకారం, నేను చేసి నేను చదివి నేను చదివిన పుస్తకాల ప్రకారం అర్థమైంది ఏంటంటే, అందులో నేను అర్థం చేసుకుంది ఏంటంటే, ముందు తల్లిదండ్రులు ఒక స్వతసిద్ధంగా పిల్లాడికి స్వతంత్రత ఇవ్వాలి. స్వాతంత్రం ఇస్తే వాడు ఆ చెట్టు ఎంత బ్యూటిఫుల్గా పెరుగుతుందంటే తనకి ఇష్టం వచ్చినట్లు, తనకు నచ్చినట్టు, తను ఏదైతే అవ్వాలనుకుంటున్నా అది ఎంత ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలి, అలా చేయాలి, అలా చదవాలి అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఈ కాన్సెప్ట్ని బ్రేక్ చేసేది సమాజం లేకపోతే విద్యా వ్యవస్థనే. నెక్స్ట్ గురువే, తల్లిదండ్రుల తర్వాత నెక్స్ట్ ఆ పొజిషన్ తీసుకోవాల్సింది గురువు అనమాట. సో ఈ మైండ్ సెట్కి ఏదైతే క్వాలిటీస్ ఉన్నాయో ఆ క్వాలిటీస్ని ముందుకు తీసుకునేది గురువే. సి ఇంట్లో తర్వాత వాళ్ళు ఎక్కువ సమయం గడిపేది టీచర్స్ దగ్గరే, వాళ్ళ ముందే ఉంటారు. ఆ టీచర్స్కి చాలా అవగాహన ఉండాలి, పేషెన్స్ ఉండాలి. ఒక సబ్జెక్ట్లో తక్కువ వస్తే కొట్టడాలు కానీ, ఇంకో సబ్జెక్ట్లో ఎక్కువ వస్తే వాడికి ఫస్ట్ ర్యాంక్ అని, మరి ఒక అదే పిల్లోడు ఇంకొకరు చూస్తే వాడికి ఇంకో దాంట్లో బాగుంటుంది, ఒక దాంట్లో వాడు చాలా నర్వస్గా ఫీల్ అవుతాడు, చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు, నాకెందుకు రాలేదు, ఆ నాకెందుకు రాలేదన్న థాట్ రానివ్వకూడదు.
ఎందుకంటే చేప యొక్క క్యారెక్టర్ చేపదే, కోతి యొక్క క్యారెక్టర్ కోతే. కోతిని తీసుకొని వచ్చి నీళ్ళు డైవ్ చేయమన్నా, చేపని తీసుకుని వచ్చి చెట్టు ఎక్కమన్నా రెండూ తప్పే. ఓకే, సో ఈ రెండింటికి డిఫరెన్స్ తెలియాలి అంటున్నాను టీచర్స్కి. అది ఫైండ్ అవుట్ చేసే గుణం ఉండాలి అన్న అంటాను టీచర్స్కి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా టెన్త్ క్లాస్ పాస్ అయినా ఇంట్లో ఈ జాబ్లో అయితే వెళ్ళయ్యా నువ్వు టీచింగ్ చేయి అంటున్నారు. ఏ క్వాలిటీస్ ఉన్నాయని ఏ క్వాలిటీస్ ఉన్నాయని టీచర్ అవ్వడానికి ఒక అర్హత కావాలి. ఎలాగైతే ఒక IAS IPS అవ్వాలంటే ఎంత టెస్ట్ పెడుతున్నారు, ఒక సైనికుడికి ఎలాగైతే టెస్ట్ పెడుతున్నారు, బార్డర్లో నిలవాలంటే వాడికి గట్స్ ఉండాలి, డేరింగ్ ఉండాలి, హైట్ ఉండాలి, వెయిట్ ఉండాలి అని మాక్ టెస్ట్లని ఎన్నెన్ని ఫిజికల్ టెస్ట్లని ఎలా అయితే పెడుతున్నారు, ఏ ఒక్కరికైనా విద్యా వ్యవస్థలో ఒక టీచింగ్కి వెళ్ళవాల్సిన ఒక టీచర్ క్వాలిఫై అవ్వాలంటే వీళ్ళందరికన్నా అతి కఠినాతి కఠినంగా టెస్ట్ ఉండాలి. ఎందుకంటే ఒక టీచర్ కానీ వాడి యొక్క ఎటువంటి విలువలు లేకుండా వాడు టీచింగ్ చేయడం మొదలు పెడితే కొన్ని లక్షల మంది జీవితాల్లో అజ్ఞానం నింపుతాడు. కాబట్టి అన్నిటికంటా టీచర్కే ఎక్కువ క్వాలిటీస్ ఉండాలి. ఎందుకంటే తల్లిదండ్రులు పుట్టించారు కాబట్టి వాళ్ళకి ఆ ప్రేమ, అభిమానాలు, స్వతంత్రత ఒక తొందర. కానీ అదే విషయంలో వేరే ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చి నేర్చుకోవాలంటప్పుడు వాడి మీద నేను అంతే ఇంట్రెస్ట్ చూపించాలంటే నాకు ఎంత పేషెన్స్ ఉండాలి. అలాంటి పది మంది పిల్లలు ఉన్నప్పుడు పది మందిని పది రకాలుగా నేను చూడగలగాలి. అంత ఐక్యూ ఉండాలి, అంత పేషెన్స్ ఉండాలి, అంత సౌమ్యత ఉండాలి. వాళ్ళకి అంత అంతే క్యూట్ క్యూట్గా వాళ్ళు వేసే ప్రశ్నలకి వీడు సమాధానం చెప్పేంత జ్ఞానం ఉండాలి. వాళ్ళు మాత్రమే టీచర్ అవ్వాలి, అంతే. ఈ విద్యా వ్యవస్థ మార్పు రావాలంటే నెక్స్ట్ తీసుకోవాల్సింది ఏంటంటే ప్రతి టీచర్ ఎంపిక అనేది చాలా జాగ్రత్తగా జరగాలి. అంతేగాని అదేదో టెస్ట్ పాస్ అయితే టీచర్ క్వాలిఫై అయిపోయావు అసలు కానే కాదు. ఈ విద్యా వ్యవస్థలో మార్పు రావాలంటే ముందు టీచర్లు ఉన్నట్టు ఒక పూర్వకాలం చూడండి, ఎంత బ్యూటిఫుల్ టీచర్. ఇప్పటికీ మనం మీకు గుర్తుంటారు కదా మీ టీచర్స్ చాలామంది, నాకు చాలామంది గుర్తున్నారు.
ఎస్.
నాకు బ్రహ్మ మాస్టర్, నేను ఎలాంటి స్పిరిచువల్ లైన్లో వెళ్ళాలంటే మా టీచర్ మన బ్రహ్మ మాస్టరే. బ్రహ్మ మాస్టర్ గారు నమస్కారం, మీ సందర్భంగా మీరు నాకు చాలా గుర్తొస్తున్నారు, thank you. ఆయన ద్వారానే నేను ఈ స్పిరిచువల్ పాత్లోకి వచ్చాను.
ఓకే.
సో నేను ఎందుకంటే టీచర్ నేను టీచర్ని అడిగేవాడిని, సార్ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావు, అదైతే ఇది ఇది అంటే, రామరాజు నువ్వు అప్పటి వరకు ఏదో అల్లరి చిల్లరగా ఉండేవాడు, నాలో ఒక సీరియస్నెస్ వచ్చింది ఆ రోజు నుంచే. నువ్వు బాగా చదువుకుంటే దీని మీద ఎంతో రీసెర్చ్ చేయాలి, ఎందుకంటే ఆ విషయం నాకు తెలియదు, సో నువ్వు ఎంతో రీసెర్చ్ చేసుకుంటున్నావు, బట్ నీకు తెలుసుకునే అవకాశం ఉంది, నువ్వు చక్కగా చదివితే కదా నీకు అన్ని తెలుస్తుంది అంటే అప్పటి నుంచి ఆటోమేటిక్గా నేను చదవడం మొదలుపెట్టాను. నాకు చదవాలనే ఇంప్రెషన్ ఆవిడ అతనే ఇచ్చారు. సో ఇక్కడ విలేజ్లో ఉండొద్దు, విశాఖపట్నం వెళ్ళిపోని, ఎక్కడో మారుమూల ఒడిశా ఆంధ్ర బార్డర్లో ఉన్నవాడిని నేను విశాఖపట్నం వచ్చి నేర్చుకున్నాను, చదువుకున్నాను ఆయన ద్వారానే.
ఓకే. అంటే ఒక టీచర్ ఇన్స్పిరేషన్.
అదే చెప్తున్నా, అంత ఇన్స్పైర్ ఇప్పటికీ నేను గుర్తొస్తే ఎన్నోసార్లు చెప్తాను నేను, ఆయన నాకు ఎప్పుడు మర్చిపోలేను ఆయన్ని.
మా ఫాదర్ అంత ఇంట్రెస్ట్ చూపించారు, వీడు ఎందుకు ఎలా ఎలా క్వశ్చన్లు వేస్తున్నాడంటే టీచర్కి అప్పచెప్తే టీచర్ కూడా నాకు సరైన డైరెక్షన్ ఇవ్వబట్టి, చిచి ఎలాంటి క్వశ్చన్లు ఏంటి, నీ వయసు ఏంటి, ఇప్పుడేంటి అంటుంటే నేను ఇప్పుడు ఇలా ఉండేవాడిని కాదేమో. సో నా టీచరే బ్రహ్మ మాస్టర్ గారు, అది ఆయనకు ఎప్పుడు మర్చిపోతాను మర్చిపోలేను కూడా. దీని తర్వాత వాళ్ళు ఇచ్చిన ఒక ఫ్రీడమ్ వల్ల నేను నా యొక్క రీసెర్చ్ అలాగే ఉండేది. సో దాని ద్వారా అందుకే టీచర్ అనేవాడికి ఎంతో ఓపిక, సహనం, ఒక ప్రశ్నకి సమాధానం తెలియకపోయినా పర్వాలేదు కానీ తెలిసి చెప్పే ఒక సహనం ఒక సహనం ఉండాలి, ఓపిక ఉండాలి చాలా. అసలు టీచర్ అవ్వడానికి అన్నిటికన్నా పెద్ద టెస్టులు ఇదే పెట్టాలండి. IAS IPS ఆఫీసర్ల కన్నా ఇదే టీచర్ వ్యవస్థ కానీ సరిగ్గా పెడితే ఈ టీచర్సే కదా IAS ఐపీఎస్లను తయారు చేసేది, అవునా కదండి?
ఎస్,
వీలే కదా దేశానికి ప్రధానమంత్రులు చేసేది, వీలే కదా దొంగలు తయారు చేయాలన్నా, వీలే కదా ఒక మంచి ఒక వ్యవస్థ నిర్మాణం కావాలన్నా.
అవును.
సో టీచర్ వ్యవస్థ అనేది నేను యాక్చువల్లీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అని పెద్ద లెటర్ రాశాను మోడీ గారికి ఎప్పుడైతే పంపిద్దామని.
ఓకే.
ఎందుకంటే టీచర్ అనేది ఇంత ఆషామాషి తీసుకోవడానికి లేదు. అంతేగాని డిగ్రీ పాస్ అయ్యేపటి ఏ జాబ్ రాదు, ఏదో ప్రైవేట్ స్కూల్లో వెళ్ళి టీచింగ్ చెయ్యి అంటే చూసారా చాలామందికి అదేదో టీచింగ్ చాలా ఈజీగా ఉన్నట్టు, ఏదో డిగ్రీ చదివావు కాబట్టి ఏం లేకున్నా వెళ్ళు ఒక ఐదో క్లాస్కి ఏదో ఒకటి చెప్పు. ఇది కాదు టీచర్ అనేవాడు, అది కానే కాదు. టీచర్ అనేవాడికి ఒక మంచి ధ్యాని అయి ఉండాలి, మంచి యోగాలో నేర్పరై ఉండాలి, ఫిజికల్గా ఫిట్ అయి ఉండాలి, మెంటల్గా ఫిట్ అయి ఉండాలి, నాలెడ్జ్లో దిట్ట అయి ఉండాలి. గురువు అనే తెలుసు కదా, గురువు మీనింగ్ ఏంటంటే అజ్ఞానాన్ని పారద్రోలేవాడు. అంటే వాడు ఎంత ఎంత అసలు అంటే అన్నిటికన్నా టఫ్ జాబ్ అదే, అన్నిటికన్నా టఫెస్ట్ జాబ్ ఇదే. అందుకే పిరమిడ్ మాస్టర్లు పత్రి గారు ఒక్కొక్కరిని ఎంతెంత గొప్ప గొప్ప గనులైనటువంటి మాస్టర్స్గా తయారు చేశారనేది సో ఆయనతో ఉన్నప్పుడే మనకు అర్థమైంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రేట్ మాస్టర్, ఒక్కొక్కరు ఒక్కొక్క లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ మాస్టర్స్ అనమాట. కాబట్టి ఈ విద్యా వ్యవస్థ మారాలంటే ఫస్ట్ తల్లిదండ్రుల్లో ఒక చైతన్యం రావాలి. తల్లిదండ్రులతో పాటు నెక్స్ట్ తీసుకునవలసింది అన్నిటికన్నా ముఖ్యమైనది టీచర్స్, గురువులు. గురువులు అనే వారికి అత్యంత కఠినమైన సబ్జెక్టులు ఉండాలి. అంటే MEDITATION కంపల్సరీ వాళ్ళకి, ఫిజికల్ ఫిట్నెస్ కంపల్సరీ. ఎలాగైతే ఒక సైనికుడికి, మన దేశంకి కాపాడే ఒక సైనికుడికి ఎన్నైతే టెస్టులు పెడతా అన్నిటికన్నా ఎక్కువ టెస్టులు ఆయనకే ఉండాలి. అసలు టీచర్ జాబ్ అంటే ఒక్కొక్కరికి భయపడాలి, అమ్మ బాబాయ్ ఆ జాబ్ వద్దురా భయ్య అని. అంటే మనకంత అంత కెపాసిటీ ఉంటేనే టీచర్స్, లేకపోతే లేదు. ఈ టీచర్స్ వ్యవస్థ కానీ మార్చగలిగితే వాళ్ళు టీచర్స్ అనేవాడు వాడికి పూర్తి స్వతంత్రత గవర్నమెంటే ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన ఫండింగ్ అంతా ఇవ్వాలి వాళ్ళు. ఎందుకంటే టీచర్స్ అనేవాళ్ళు జ్ఞానం ఉన్నవాడికి చూడండి డబ్బులు ఉండవు, ఎందుకంటే వాళ్ళు పంచుకుంటూ పోతాడు. సో దాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా అగైన్ మన మన ప్రభుత్వానిదే. సో ఆ ఫ్రీ will కానీ ఇస్తే వాళ్ళు డబ్బుల కోసం లాలచపడరు, డబ్బుల కోసం కక్కుర్తి పడరు, ఆ డబ్బుల కోసం నా ప్రైవేట్ కోసం నాకు ఇంటికి రా ఇక్కడ స్కూల్లో కాదు మళ్ళీ ట్యూషన్ చెప్తాను అలా కాదు కాన్సెప్ట్. టీచర్ అనేవాడు క్వాలిటీ ఏంటంటే వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్ Without any expectation. ఆ జ్ఞానాన్ని ఒక సూర్యుడిలాగా ఇవ్వాలి, ఒక నదిలాగా పారాలి, ఒక పవనం, ఒక గాలిలాగా వీచాలి. అంత గొప్ప అయినటువంటి కాన్సెప్ట్ మన టీచర్స్ కానీ తయారు చేయగలిగితే ఒక వచ్చి ఇరవై ఐదు సంవత్సరాల్లో ఒక్క టీచర్స్ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క టీచర్ కానీ ఉండగలిగితే అసలు మా సిస్టమ్ ఎంతో మారిపోతుంది. అంతేగాని ప్రభుత్వాలు మారితే టీచర్ వ్యవస్థ మారదు. ప్రభుత్వాలు తీసుకొని రాలేదు, కానీ ప్రభుత్వాలకు ఈ నాలెడ్జ్ కూడా ఉండాలి. ఎందుకంటే దేశాన్ని బాగు చేయాలంటే టీచర్స్ ఎంత యొక్క వాళ్ళ యొక్క ఎంత విలువలు కలిగి ఉండాలనేది ఈ విషయంలో కానీ ప్రభుత్వం కానీ గుర్తించగలిగితే అసలు వాళ్ళకి ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. మంచి చదువు ఇస్తే చాలు, ఆటోమేటిక్గా ఒక్కొక్కరు ఆటోమేటిక్గా సైన్ అవుతారు. ఆటోమేటిక్గా మన దేశ ప్రగతి ఎంతో దూరం వెళ్ళిపోతుంది. ఇప్పటికీ ఇప్పుడు కూడా మనం చాలా చోట్ల మనం కొన్ని గురుకులాల్లో చూశాను, నేను వెళ్ళాను కొన్ని క్లాసుల టైంలో వాళ్ళు చేసే పద్ధతులు చాలా చూశాను. సో కానీ ఇదే వ్యవస్థని మన జపాన్లో చాలా చక్కగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కానీ మనం ఇప్పుడు మనం మన వ్యవస్థని మనమే కోల్పోయి రకరకాలుగా మనం ఒక కార్పొరేట్ వరల్డ్లో ఉన్నాము.
ఓకే
బట్ చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందని నా ఉద్దేశం.
సార్, మీరు ఇందాక అన్నారు ప్రతి స్కూల్లో ధ్యానం ఉండాలి అని. ధ్యానంతో పాటు ఫ్రీడమ్ ఉండాలి, చక్కటి గురువు కూడా వాళ్ళకి దొరికితే వాళ్ళ భవిష్యత్తు బంగారంగా ఉంటుంది అన్నారు.
ఉంటుంది.
సో మీ దీంట్లో ఇలా MEDITATION చేస్తూ తనకి తాను ఒక డెసిషన్ తీసుకొని దానికి నిలబడి అచీవ్ అయిన స్టూడెంట్ ఎవరైనా ఉన్నారు?
చాలా ఉన్నాం, చాలామంది ఉన్నారు, చాలామంది, ఒకరు కాదు ఇద్దరు కాదు. నేను దగ్గర దగ్గర ఒక రెండు వేల ఐదు వందల పైన స్కూల్స్ నేను టీచ్ చేశాను.
Okay, so meditation teach చేశారు.
Only meditation, only meditation.
Yeah,
అలా వెళ్తూ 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 చేయడం వల్ల సో చాలామంది పిల్లలు నాతో ఇప్పటికీ ఇంటరాక్షన్లో ఉన్నారు చాలామంది. కానీ ఎవరిని నా వెంట పెట్టుకోలేదు.
okay
ఒక టీచర్ అనేవాడు ఆ స్టూడెంట్ని నాతో ఉండమని ఎవరు చెప్పడు, వాడు క్యారీ చేయడు. అంటే ఇక్కడ గురువు అనేవాడు ఇద్దరు టూ టైప్స్ అంటారు పత్రిగారు. ఒకరు పిల్లి గురువు, ఇంకొకరు కోతి గురువు.
ఓకే
ఓకే, గురువులో టూ టైప్స్ అనమాట. పిల్లి గురువు ఏం చేస్తుంది, తన పిల్లల్ని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర మూవ్ అవ్వాలంటే తన నోట్లో కరుచుకొని అక్కడి నుంచి ఇక్కడ తీసుకుని వెళ్తుంది. అంటే పిల్లలు ఎప్పుడు కూడా తల్లి మీద డిపెండ్ అవుతుంది. కానీ కోతి అలా కాదు, ఈ చెట్టు నుంచి ఆ చెట్టు గంతాలంటే నేను నిన్ను పట్టుకో, నువ్వు నన్ను పట్టుకో, పడితే నువ్వు చేస్తావు, you depend అవుతాడు గురువు మీద. సో నేను ఆ టైప్ అనమాట. I don't carry anybody. నేను ఇంతవరకు నేను కొన్ని లక్షల మందికి చెప్పుంటాను, నాకు తెలుసు ఎంతోమంది ఉన్నారు. కానీ ఎవరు కూడా నా మీద డిపెండ్ అవుతూ నేను వాళ్ళ మీద డిపెండ్ అయ్యేటట్టు నేను ఎవరిని పెట్టుకోలేదు. So so many so many students, so many masters, so many. So నేను ఎక్కడ కూడా క్యారీ చేయలేదు. ఇది నా life experience.
so thank you sir. ఎంతో అద్భుతంగా మరి విద్యా వ్యవస్థ ఎలా ఉండాలి, పూర్వకాలంలో గురుకులాల్లో ఎలా నేర్చుకున్నారో రామాయణం కూడా తీసుకొని మీ ఎక్స్పీరియన్స్ జోడిస్తూ మరి మీ సందర్భంగా మీ గురువులను కూడా తలుచుకొని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you sir, thank you so much.
Thank you అమ్మా.
So విన్నారు కదండి, మరి విద్యా వ్యవస్థ గురించి రామరాజు గారు ఎంతో అద్భుతంగా తెలియజేశారు. రేపు ధ్యాన యువ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.